అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్, శ్రీకాళహస్తి పట్టణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాలు, ఆదేశాలకు అనుగుణంగా మహిళలకు స్వయం ఉపాధికి దోహదపడాలనే ఉద్దేశంతో ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాల మేరకే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను స్వయం ఉపాధి దిశగా ప్రోత్సహించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ ప్రణాళికలో భాగంగానే శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందిన ఆరు వందల మందికి ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇచ్చే అవకాశం కల్పించామని, అందులో మొదటి విడతగా పట్టణానికి రెండు వందల మందికి శాంక్షన్ కాగా అందులో మొదటి బ్యాచ్లో ఆరు నెలల శిక్షణ కాలానికి ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా ఈ టైలరింగ్ శిక్షణ పూర్తయిన తర్వాత ప్రతి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడంతో పాటు రుణ సదుపాయం కూడా జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనరు మరియు టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమారు, పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో మహిళలు కూడా పాల్గొన్నారు.
ఆర్గనైజ్ చేసిన మా అక్కలిద్దరికి కూడా అటుని కమిషనర్ ఉండాలంటే ఇంట్లో మహిళ గట్టిగా ఉండాలి, పుష్టిగా ఉండాలి. పుష్టిగా అంటే తినడమే కాదు, ఆర్థికంగా పుష్టిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే ఇల్లు ఏ రకంగా అయితే దిట్టంగా ఉంటుందో అదే రకంగా మన ఇల్లు కూడా బాగు చేయాలన్నా, సంసారం బాగుపడాలన్నా మీ చేతిలో ఉంది, సంసారం చెడిపోవాలన్నా మీ చేతిలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించిన మీ అన్న, మనందరి దేవుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతోని ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ తేవాలా, బ్రహ్మాండంగా మహిళలు ముందుకు దూసుకుపోవాలా అనే ఒక ఉద్దేశంతో మరి ఈ టైలరింగ్ కార్యక్రమం అనేది, కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది మంచి ఆలోచనతోని ఆలోచన చేశారమ్మా. నిజంగానే ఏ పని చిన్నగా చిన్న పని కాదు తల్లి. చాలా మంది ఆలోచిస్తారు, నేను ఒకప్పుడు బాగా బతికి బతికిందాని కదా, ఇప్పుడు కుట్టు మిషన్ కుట్టుకుంటే ఏమన్నా బాగా చిన్నగా చిన్నతనంగా ఉంటదేమో. ఏది మన పని చిన్నతనం కాదమ్మా, మన పని మనం చేసుకొని మన కాళ్ళ మీద నిలబ మనం అని ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఉచితంగా ప్రతి ఒక్కరికి కూడా కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. తర్వాత ఏంటి, కాళహస్తిలో ఇప్పటికి ఆరు వందల కుట్టు మిషన్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో టౌన్కి రెండు వందల మందికి ఇవ్వడం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను కూడా అసెంబ్లీలో ఒక చిన్న కోరిక కోరాను చంద్రబాబు గారు, మైనారిటీస్ కూడా ఇస్తే బాగుంటుంది సార్, వాళ్ళు కూడా కలపండి అని చెప్పడం, తప్పకుండా అది కూడా కన్సిడర్ చేస్తా అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వచ్చే కాలంలో కూడా మైనారిటీస్ అందరినీ కూడా మరి దాంట్లో కలిపి బ్రహ్మాండం. ఏం చెప్తున్నానంటే ఈ మూడు నెలలు కుట్టు మెషిన్ ట్రైనింగ్ తర్వాత, మిషన్ ఇచ్చిన తర్వాత చాలా మంది మధ్యలో ఆలోచన ఉంటుంది, తర్వాత నేను ఎక్కడ పోవాలా, ఎట్ట చేసుకోవాలా.